నమస్తే, welcome to our channel. ఈరోజు మనతో ఉన్నారు సైంటిఫిక్ వాస్తు ఎక్స్పర్ట్ రామకృష్ణ మాచిరాజు గారు. వారిని అడిగి వాస్తు సందేహాలను నివృత్తి చేసుకుందాం. నమస్తే Guruji, welcome to our channel. Guruji, చూస్తే కానీ ఇంటికి ఈశాన్యం చాలా ప్రధానమైందని కూడా చెబుతూ ఉంటారు. అంటే ఈశాన్యాన్ని ఈశాన్యంలోనే దేవుణ్ణి పెట్టి కొలవాలని చెబుతూ ఉంటారు. ఈశాన్యం చాలా పవిత్రమైందని చెబుతూ ఉంటారు. అది దేవతా స్థలంగా కూడా చెబుతూ ఉంటారు ఆ మూల. సో ఆ ఇంటి ఈశాన్యంలో మనకు తెలియకుండా కొన్ని బరువులు పెడుతూ ఉంటాం, వాళ్ళ వాటిని తీసేయాలని పెద్దలు చెబుతూ ఉంటారు. అసలు ఇంటి ఈశాన్యంలో అసలు పెట్టకూడని వస్తువులు అంటే ఏం చెప్తారు?
ఇంటి ఈశాన్యము అనేటువంటిది ముఖ్యంగా చాలా ముఖ్యమైనటువంటి దిక్కు. అంటే ఇంటి దొంగని ఈశ్వరుడు కూడా కనుక్కోలేరు అంటారు. అంటే ఇంటి దొంగ అంటే ఇంట్లో ఉన్నటువంటి వాస్తు లోపం. వాస్తు లోపాన్ని ఆ యొక్క గృహ యజమాని కనుక్కోలేరు. అతను ఎంత పెద్ద సిద్ధాంత అయినా కూడా వేరే వాళ్ళని పిలిచి చూపించుకుంటేనే ఆ యొక్క లోపం అనేటువంటి తెలుస్తుంది. అలానే ఇక్కడ దిక్కు అంటే ఈశాన్యము అనేటువంటి నానుడే ఉంది. అంటే ఇక్కడ దిక్కు అనేటువంటిది మొట్టమొదటిగా ఈశాన్యానికి చెప్తాం. ఈశాన్యము అనేటువంటిది ఇంటికి అంత ముఖ్యమైనది. అలాగే ఈశాన్యంలో కొన్ని విధి విధానం మనం పాటించి తీరవలసిందే వాస్తుశాస్త్రరీత్యా. ఈశాన్యంలో చాలామందికి మెట్లు పెట్టవచ్చా అనేటువంటి సందేహం అందరికీ ఉంటూనే ఉంటుంది. ఇక్కడ ఈశాన్యంలో మెట్లు అనేటువంటివి చాలామంది పెట్టకూడదు అనుకుంటారు. అయితే ఏంటంటే ఈశాన్యంలో మెట్లు పెట్టచ్చు, పెట్టి అపసవ్య దిశలో ఎక్కేటట్లుగా చూసుకోవాలి. అప్పుడు ఏంటంటే ఈశాన్యంలో మెట్లు అనేటువంటిది నెగిటివ్ ఎనర్జీ, అపసవ్య దిశలో ఎప్పుడైతే ఎక్కుతామో అది negative energy, negative negative positive energy అయిపోతుంది. కాబట్టి ఈశాన్యంలో మెట్లు అపసవ్య దిశలో ఎక్కేటట్లుగా కనుక పెట్టుకుంటే, అంటే తూర్పు ఈశాన్యం నుండి ఉత్తర ఈశాన్యం వరకు అపసవ్య దిశలో కనుక పెట్టి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళేటట్టుగా కనుక భూమి మీద నుండి పెట్టినట్టయితే అక్కడ పాజిటివ్ ఎనర్జీనే ఉంటుంది. అంటే ఇది సైంటిఫికల్గా మాత్రమే కరెక్ట్. అంటే నూటికి ఒక ఇంట్లోనో రెండు ఇళ్లలోనో ఈ విధంగా తూర్పు ఈశాన్యం నుండి అపసవ్య దిశలో పెట్టుంటారు. అంటే మనం కేస్ స్టడీస్లో చూస్తే వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. అయితే ఇక్కడ ఈశాన్యంలో మెట్లు పెట్టచ్చు, కానీ అపసవ్య దిశలో పెట్టాలి. అలాగే టాయిలెట్స్ చాలామంది తెలియక ఈ యొక్క తూర్పు ఈశాన్యంలో, తూర్పు మధ్యలో, ఈశాన్యంలో, ఉత్తర ఈశాన్యంలో టాయిలెట్స్ పెడుతూ ఉంటారు. టాయిలెట్ అనేటువంటిది అంత సమంజసం కాదు. టాయిలెట్ పెడితే ఏంటంటే ఆ యొక్క ఈశాన్యం అనేటువంటిది ఈశ్వరతత్వం కదా. టాయిలెట్ ఎప్పుడైతే పెడతామో అక్కడ నెగిటివ్ ఎనర్జీ అనేటువంటిది వస్తుంది. ఆ అదంతా కూడా టాయిలెట్ అనేటువంటిది పశ్చిమ వాయువ్యము, తూర్పు ఆగ్నేయము, దక్షిణ ఆగ్నేయము, అంటే ఆ ఏదైతే రాజవీధికి తగ్గట్టుగా ఏదైతే ఉంటుందో దానికి తగ్గట్టుగా ప్లాన్ చేసుకుని మాత్రమే పెట్టాలి.
ఉమ్.
ఏ రాజవీధి అయినా కూడా ఈశాన్యంలో, తూర్పు ఈశాన్యంలో, ఉత్తర ఈశాన్యంలో టాయిలెట్ అనేటువంటిది రాకూడదు. అలానే కొంతమంది ఈశాన్యంలో చీపురు పెడుతూ ఉంటారు.
ఉమ్.
అంటే చీపురు లక్ష్మీదేవి కదండి అని చాలామంది అనుకుంటూ ఉంటారు.
ఉమ్.
అంటే చీపురు అనేటువంటిది దక్షిణ ఆగ్నేయంలోనే కొంచెం కిందకి ఉండేటట్లుగా మాత్రమే చీపురు అనేటువంటిది పెట్టుకోవాలి.
ఉమ్.
అంటే మన డస్ట్బిన్స్ కూడా అక్కడే ఆ స్థానంలోనే పెడతాం. ఇక్కడ లక్ష్మీదేవి అంటే అక్కడ ఎందుకు పెట్టామండి, ఇక్కడ ఈశాన్యం కూడా ఈశ్వరతత్వమే కదా, కుబేరతత్వం, లక్ష్మీతత్వం, లక్ష్మీదేవి ఆగమనం కదా అంటాం.
ఉమ్.
కానీ ఇక్కడ చీపురు అనేటువంటిది చెత్తని ఊడవటానికి ఉపయోగిస్తూ ఉంటాం కాబట్టి ఆ చెత్త మనం ఊడవటానికి ఉపయోగించాం కాబట్టి అది లక్ష్మీతత్వం ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఆ లక్ష్మీదేవి తత్వం ఉన్నది అది దక్షిణ ఆగ్నేయంలోనే ఉంచి పొరపాటున కూడా ఈ తూర్పు ఈశాన్యం, ఉత్తర ఈశాన్యం, ఈశాన్యంలో చీపురు అనేటువంటిది ఉండకుండా ఉండేటట్లుగా చూసుకోవాలి.
ఉమ్. అంటే ఈశాన్యంలో దేవుడి అంటే మందిరం ఉండ ఉండొచ్చు అంటారా గురూజీ?
ఈశాన్యం, తూర్పు ఈశాన్యం, ఉత్తర ఈశాన్యం వీటిల్లో ప్రప్రథమంగా ఈశాన్యంలో మనం తూర్పు అభిముఖంగా మనం చూస్తూ, అంటే సూర్య భగవానుడు తూర్పు ఉంటాడు కదా, అదేవిధంగా మిగతా దేవుళ్ళను కూడా సూర్యుడు ఎట్లా అయితే చూస్తుంటాం మిగతా దేవుళ్ళను కూడా అదే విధంగా చూసేటట్టుగా అక్కడ మంటపం అది ఏర్పాటు చేసుకుని ఈశాన్యం ఎక్కడైతే వస్తుందో అక్కడే మనం పూజా విధానం చేస్తే పాజిటివ్ ఎనర్జీ అనేటువంటిది డెవలప్ అవుతుంది.
ఉమ్. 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 ఓకే. అంటే ఇంకా మనం రకరకాల నీళ్ళ పాత్రలు అవి పెడుతూ ఉంటాం. అంటే ఇప్పుడు చూస్తే ఒక రాగి పాత్ర కానీ, అంటే లేదంటే డెకరేటివ్ ఐటమ్స్ కానీ వాటిలో వాటర్ పోసి ఇంకా దాంట్లో తాబేలు అలాంటి బొమ్మలు పెట్టి పెడుతూ ఉంటాము. లేదంటే రాధాకృష్ణుల బొమ్మ అలా పెడుతూ ఉంటాము. అలాంటివి పెట్టుకోవచ్చు అంటారా ఈశాన్యంలో?
అయితే ఈశాన్యంలో ఒక బౌల్లో నీళ్లు పోసి ఎప్పుడైతే మనం ఉంచి ఈ విధంగా చేశామో బయట నుండి వచ్చే వాళ్ళ దృష్టి ఉంటుంది చూసారా, ఆ దృష్టి మన ఇంటి మీద కాకుండా ఆ యొక్క బౌల్ మీదకి, ఆ బౌల్లో ఉండే పుష్పాల మీదకి, ఆ ఉండేటువంటి వాటర్ మీదకి వెళ్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అప్పుడు ఆ దృష్టి దో దోషం ఏదైతే ఉంటుందో ఆ యొక్క దృష్టి మన ఇంటి మీద, మన ఇంట్లో ఉండే వాళ్ళ మీద పడకుండా ఆటోమేటిక్గా అటు కన్వర్ట్ అయ్యి దానిలోకి వెళ్తుంది.
ఉమ్.
కాబట్టి ఏంటంటే అలా పెట్టడం వల్ల నరదృష్టి అన అనేటువంటి విధి విధానాన్ని మనం నివారించవచ్చు. అంటే నరదృష్టి లేకుండా ఈ యొక్క బౌల్స్లో ఆ యొక్క పుష్పాలు అవి వేసి నీ వాటర్లో ఉంచితే ఏంటంటే నరదృష్టిని నిర్మూలించవచ్చు.
ఉమ్. ఉమ్.
ఆ విధంగా ఆ ఉద్దేశం చేత చాలామంది ఈశాన్యంలో ఆ యొక్క ఎంట్రీలో ఏదైతే ఉంటుందో అక్కడ ఉంచుతారు.
ఉమ్.
సో దీనిలో ఉన్న మూలార్థం అది.
ఓకే. ఇంటి ఈశాన్యం పెరిగితే మంచిదేనంటారా గురూజీ?
ఇది చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్న. అయితే ఇక్కడ ఈశాన్యం పెరిగింది అంటే ఎంతవరకు పెరిగింది?
ఉమ్.
ఈశాన్యం ఎంతవరకు పెరిగింది అంటే, ఇప్పుడు ఒక స్థలంలో ఈశాన్యం పెరిగింది అంటే సహజంగా మనం ఎనభై ఒక్క డివిజన్ చేసి ఏకస్థితి పద్ధతి ద్వారా చూసుకుంటున్నాం కదా, ఆ యొక్క ఒక డివిజన్ తీసుకొని ఆ ఒక డివిజన్లో మళ్ళీ తొమ్మిదో వంతు ఎంత వస్తుందో అంతవరకు మాత్రమే ఈశాన్యం పెంచి మనం ఇల్లు కట్టుకోవాలి.
ఉమ్. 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 ఉమ్.
మిగతాదంతా కూడా నిర్మాల్యమే, అంటే అది ఏం ఉపయోగం ఏమి ఉండదు.
ఉమ్.
అంటే మనం ఎంత పెంచితే అంత మంచిది అనేటువంటిది చాలామంది తెలిసో తెలియకో వాళ్ళు అనుకుంటూ ఉంటారు. ఇప్పుడు నలభై ఐదు అడుగులు విడుతుంది రోడ్డు వైపు, లోపలికి నలభై ఐదు ఉంది, దాన్ని తొమ్మిది భాగాలు చేసాం.
ఉమ్. ఉమ్.
తొమ్మిది భాగాలు చేసినప్పుడు ఐదు అడుగులు ఒక డివిజన్ వచ్చింది. ఐదు అడుగుల్లో తొమ్మిదో వంతు అంటే ఐదు అడుగుల్లో తొమ్మిదో వంతు ఎంతో అంతే మనం తూర్పు ఈశాన్యం ఉత్తర ఈశాన్యం పెంచేటట్టుగా కాంపౌండ్ వాళ్ళు కట్టుకోవాలి.
ఉమ్.
అంతేగాని మనం ఎంత పెంచితే అంత పెంచినట్టు అవుతుంది కదా అని ఒక బాగా పెంచి పారేసేసి ఆ విధంగా కట్టుకుంటే అది మనకే వికటిస్తుంది.
ఉమ్.
కాబట్టి ఏంటంటే ఇక్కడ పెంచటం అనేటువంటి విధి విధానం మనం చాలా జాగ్రత్తగా ఆ యొక్క వాస్తుశాస్త్రంలో ఎంతవరకు అయితే పెంచచ్చో శాస్త్రంలో చెప్పారు కాబట్టి అదే విధంగా మనం పెంచి ఇంటి నిర్మాణం అనేటువంటి చేసుకోవాలి.
ఉమ్. ఇక అదే విధంగా గురుజీ, ఇంటి ఈశాన్యంలోనే మనం మా బోరు వేస్తూ ఉంటాము, అది మంచిదేనంటారా?
ఇంటి ఈశాన్యంలో బోరు అనేటువంటిది ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇంటి ఈశాన్యంలో గుంట ఉండాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ గుంట అనేటువంటిది బోరు కూడా నీటి గుంటే, ఎందుకంటే లోతుకు తీస్తాం కాబట్టి.
ఉమ్. ఉమ్.
అది తూర్పు ఈశాన్యంలో వెయ్యాలా, ఈశాన్యంలో వేయాలా, ఉత్తర ఈశాన్యంలో వేయాలా అంటే ఈ రాజవీధికి తగ్గట్టుగా.
ఉమ్.
ఇప్పుడు తూర్పు రాజవీధి ఉంది, తూర్పు ఈశాన్యంలో గుంట వేసామనుకోండి, తూర్పు ఈశాన్యంలో గుంట వేస్తే అది కొంచెం పెద్ద కొడుకు ఏంటంటే కొంచెం సెటిల్ అవ్వటానికి టైం పడుతుంది అంటారు.
ఉమ్. ఉమ్.
అంటే వాస్తుశాస్త్రంలో నిపుణులు చెప్పారు ఈ విషయం.
ఉమ్.
అయితే ఏంటంటే సహజంగా కేస్ స్టడీస్ చేసినప్పుడు ఒక వందలో డెబ్భై మందికి సూట్ అయింది, ముప్పై మందికి బాగానే ఉంది. అయితే ఇక్కడ తూర్పు రాజవీధి ఉన్నప్పుడు ఉత్తర ఈశాన్యంలో వెయ్యాలంటారు, ఉత్తర రాజవీధి ఉన్నప్పుడు తూర్పు ఈశాన్యంలో వెయ్యాలంటారు.
ఉమ్. ఉమ్.
పొరపాటున తూర్పు ఈ రాజవీధి ఉన్నప్పుడు తూర్పు ఈశాన్యంలో వేశారనుకోండి, అది కొంచెం ఇబ్బంది అంటారు. కాబట్టి ఇవన్నీ లేకుండా, ఎందుకంటే తూర్పు ఈశాన్యంలో ఎందుకు వేస్తాం, తూర్పు రాజవీధి ఉన్నప్పుడు తూర్పు ఈశాన్యంలోనే ప్రవేశ ద్వారం పెడతాం.
ఉమ్. ఉమ్.
తూర్పు ఈశాన్యంలో ప్రవేశ ద్వారం పెట్టినప్పుడు దానికి ఎదురుగా బోరు వేస్తే అది ఘాతక దోషం అవుతుంది. కాబట్టి ఏంటంటే దీనికి దీనిలో ఉన్న సైంటిఫిక్ సొల్యూషన్ ఏంటంటే తూర్పు రాజవీధి ఉన్నప్పుడు ఘాతక దోషం లేకుండా ఉత్తర ఈశాన్యంలో వేస్తాం, ఉత్తర రాజవీధి ఉన్నప్పుడు ఉత్తర ఈశాన్యంలో ప్రవేశ ద్వారం ఉంటుంది కాబట్టి తూర్పు ఈశాన్యంలో వేస్తాం.
ఉమ్.
కాబట్టి ఈ విధంగా ఏ రాజవీధిని బట్టి అయితే మనం చూసుకుంటామో రాజవీధికి ఆపోజిట్ డైరెక్షన్లో మనం బోరు వేసుకుంటే అక్కడ పాజిటివ్ ఎనర్జీ అనేటువంటి డెవలప్ అవుతుంది.
ఉమ్. ఉమ్. అదేవిధంగా గురుజీ, ఇంటి ఈశాన్యంలోనే మనం మా బోరు వేస్తూ ఉంటాము, అది మంచిదేనంటారా?
ఇంటి ఈశాన్యంలో బోరు అనేటువంటిది ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇంటి ఈశాన్యంలో గుంట ఉండాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ గుంట అనేటువంటిది బోరు కూడా నీటి గుంటే, ఎందుకంటే లోతుకు తీస్తాం కాబట్టి.
ఉమ్, ఉమ్,
అది తూర్పు ఈశాన్యంలో వెయ్యాలా, ఈశాన్యంలో వేయాలా, ఉత్తర ఈశాన్యంలో వేయాలా అంటే ఈ రాజవీధికి తగ్గట్టుగా.
ఉమ్,
ఇప్పుడు తూర్పు రాజవీధి ఉంది, తూర్పు ఈశాన్యంలో గుంట వేసామనుకోండి, తూర్పు ఈశాన్యంలో గుంట వేస్తే అది కొంచెం పెద్ద కొడుకు ఏంటంటే కొంచెం సెటిల్ అవ్వటానికి టైం పడుతుంది అంటారు.
ఉమ్, ఉమ్,
అంటే వాస్తుశాస్త్రంలో నిపుణులు చెప్పారు ఈ విషయం.
ఉమ్,
అయితే ఏంటంటే సహజంగా కేస్ స్టడీస్ చేసినప్పుడు ఒక వందలో డెబ్భై మందికి సూట్ అయింది, ముప్పై మందికి బాగానే ఉంది. అయితే ఇక్కడ తూర్పు రాజవీధి ఉన్నప్పుడు ఉత్తర ఈశాన్యంలో వెయ్యాలంటారు, ఉత్తర రాజవీధి ఉన్నప్పుడు తూర్పు ఈశాన్యంలో వెయ్యాలంటారు.
ఉమ్, ఉమ్,
పొరపాటున తూర్పు ఈ రాజవీధి ఉన్నప్పుడు తూర్పు ఈశాన్యంలో వేశారనుకోండి, అది కొంచెం ఇబ్బంది అంటారు. కాబట్టి ఇవన్నీ లేకుండా, ఎందుకంటే తూర్పు ఈశాన్యంలో ఎందుకు వేస్తాం, తూర్పు రాజవీధి ఉన్నప్పుడు తూర్పు ఈశాన్యంలోనే ప్రవేశ ద్వారం పెడతాం.
ఉమ్, ఉమ్,
తూర్పు ఈశాన్యంలో ప్రవేశ ద్వారం పెట్టినప్పుడు దానికి ఎదురుగా బోరు వేస్తే అది ఘాతక దోషం అవుతుంది. కాబట్టి ఏంటంటే దీనికి దీనిలో ఉన్న సైంటిఫిక్ సొల్యూషన్ ఏంటంటే తూర్పు రాజవీధి ఉన్నప్పుడు ఘాతక దోషం లేకుండా ఉత్తర ఈశాన్యంలో వేస్తాం, ఉత్తర రాజవీధి ఉన్నప్పుడు ఉత్తర ఈశాన్యంలో ప్రవేశ ద్వారం ఉంటుంది కాబట్టి తూర్పు ఈశాన్యంలో వేస్తాం.
ఉమ్,
కాబట్టి ఈ విధంగా ఏ రాజవీధిని బట్టి అయితే మనం చూసుకుంటామో రాజవీధికి ఆపోజిట్ డైరెక్షన్లో మనం బోరు వేసుకుంటే అక్కడ పాజిటివ్ ఎనర్జీ అనేటువంటి డెవలప్ అవుతుంది.
ఉమ్, ఉమ్. చాలా చక్కగా వివరించారు గురూజీ, ధన్యవాదాలు.
స్వస్తి.
సో చూసారు కదా, ఇది ఇవాళ టాపిక్. ఇక మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.